Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం పదిహేడో వచనం, దేవునికి భయపడుడి. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మరి పేతురు పత్రికలో చాలా వివరంగా దేవునికి భయపడుడని వాక్యం సెలవిస్తుంది కదా. అయితే సహోదరి సహోదరుడా, మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచించు. ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఈరోజు నువ్వు నిజంగా దేవునికి భయపడే వ్యక్తివేనా? అసలు దేవుని భయం అనేది నీలో ఉందా? ఆయనకు భయపడి వాక్యానుసారంగానే నీవు జీవిస్తున్నావా? దేవుని భయం లేకుండా నీ ఇష్టానుసారంగా ఒకవేళ నీవు జీవిస్తున్నావేమో. అందుకే ప్రభు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా నీతో మాట్లాడుతున్నారు, నిన్ను హెచ్చరిస్తూ ఉన్నారు. నీ ఇష్టానుసారంగా నీవు జీవిస్తే దేవుని ఉగ్రతకి నీవు గురవుతావని అసలు భయపడుతున్నావా నువ్వు? ప్రతి మనుషుడు కూడా దేవునికి భయపడాలి. దేవుని భయం ఉన్నప్పుడే ఎవరైనా సరే వాక్యానుసారంగా జీవించగలుగుతారు. అంతేకాదు, దేవుని భయం నీలో ఉన్నప్పుడే నీ ప్రతి పాపాన్ని నీవు విడిచిపెడతావు. మరెన్నడూ పాపం జోలికి పోకుండా జీవించగలుగుతావు. పాపానికి ప్రోత్సాహకరమైనవన్నీ నీ జీవితంలో విడిచిపెడతావు. ఇవన్నీ జరగాలంటే నీవు ఖచ్చితంగా దేవునికి భయపడాలి. భయభక్తులు కలిగిన వాళ్లే దేవుని రాజ్యానికి వారసులవుతారని వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తోంది. కాబట్టి నీ దేవుని యందు భక్తి ఉండాలి. అలాగే నువ్వు దేవుని నువ్వు ప్రేమించగలగాలి. అలాగే ఆయనకి నీవు భయపడగలగాలి. యోసేపు ఎలాగైతే మరి దేవునికి భయపడి అమ్మో నేను పాపం చేయకూడదని దూరంగా పాపానికి పారిపోయాడో, మంచి స్థాయిలో దేవుడు అతన్ని నిలబెట్టాడు కదా. అలాగే నీవు కూడా ఏ విషయంలో అయినా సరే అమ్మో నా దేవుడు ఉన్నాడు, నా దేవునికి నేను భయపడాలి, ఆయనకి ఇష్టం లేనిది ఏది నేను చేయకూడదు అన్న భయం నీలో ఉన్నప్పుడు నిన్ను కూడా దేవుడు ఖచ్చితంగా యోసేపుని హెచ్చించినట్లే హెచ్చిస్తాడు. కానీ మొదటిగా నీవు చేయాల్సింది, యోసేపు ఏదైతే దేవునికి వ్యతిరేకంగా ఉన్న పాపానికి దూరంగా పారిపోయాడో అలాగే నీవు కూడా పాపానికి దూరంగా పారిపోవాలి. అప్పుడే నీ దేవుడు మరి నిన్ను హెచ్చిస్తాడు. అంతేకాకుండా నీవు అదే పాపంలో ఉంటూ నేను దేవునికి భయపడుతున్నానని చెప్పుకుంటే అది ఎంత మాత్రము కూడా మరి కరెక్ట్ కాదు. దేవుడు కూడా అది ఒప్పుకోడు. కాబట్టి ఇప్పుడే మరి దేవుని యందు భయభక్తులు కలిగి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. అది ఏ విషయంలో అయినా సరే ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఆమేన్.